హాయ్ అండి, welcome back to my channel. Me Andhra ammai ALEKHYA. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను వచ్చేసి మీకు ఒక రెసిపీ చూపించబోతున్నాను. ఇది ఏం పెద్ద కొత్త రెసిపీ ఏం కాదండి, ఎవరికి తెలియని రెసిపీ కూడా కాదు, అందరికీ తెలిసిన రెసిపీనే. కాకపోతే నా స్టైల్లో నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తున్నాను అనమాట. రెసిపీ వచ్చేసి మామిడికాయ పులిహోర. దీనికోసం నేను వచ్చేసి 2 గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నానండి. తీసుకుని ముందే వాటిని చక్కగా వాష్ చేసేసుకుని అన్నం వండేసేసుకున్నాను. ఈ రెసిపీ ఏంటంటే పులిహోర నేను చాలా వెరైటీస్ చేస్తాను. మా ఇంట్లో పులిహోర పిచ్చి అనమాట. పిల్లలు కానీ మా హస్బెండ్ కానీ నేనైనా సరే చాలా ఎక్కువగా ఇష్టంగా తింటాము. అందుకే దీన్ని నేను అప్పుడప్పుడు బ్రేక్ఫాస్ట్కి కూడా చేసేస్తూ ఉంటాను. రైస్ చూసారా, చక్కగా మరీ మెత్తగా కాకుండా మరీ పలుగ్గా కాకుండా కొంచెం మీడియంగా వండుకుంటే బాగుంటుందన్నమాట. ముందు రైస్ వండేసేసుకుంటున్నాను. దీనికోసం నేను మ్యాంగోస్ తీసుకున్నాను. సింగిల్ మ్యాంగో నాకు దొరకలేదండి, ఈ చిన్న కాయలే దొరికినాయి. అందుకే ఒక 3 మ్యాంగోస్ తీసుకున్నాను. ఇందులో కూడా చూసి పండినవి ఏమన్నా ఉంటే తీసి సరిపడా వేసుకుంటాను అనమాట. రైస్ అయిపోయింది, కట్టేశాను. ఇప్పుడైతే మ్యాంగోకి పీల్ చేసేసుకుని దీన్ని చక్కగా తురుముకుని పెట్టేసుకుంటాను అనమాట. తురుముకుంటేనే కదండి టేస్ట్ బాగుంటుంది. చక్కగా తురిమేసుకున్న తర్వాత నెక్స్ట్ దీనికి పోపు ఎలా వేస్తానో చూపిస్తాను. పోపు వచ్చేసి కూడా నేను ఎక్కువ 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 ఐటమ్స్ వేసేసి దాన్ని పులిహార ఇంకేదన్నా అనే డౌట్ వచ్చేలాగా నాకు అలా ఇష్టం ఉండదండి. సింపుల్ ఐటమ్స్ వేసుకుంటాను, కానీ రుచి మాత్రం మనకు ఆ మ్యాంగో టేస్ట్ తెలియాలి, పులిహార టేస్ట్ ఎంజాయ్ చేయాలన్నమాట. పోపుకి వచ్చేసి ముందుగా బాండీ పెట్టేసుకుని అందులో ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను. ఫస్ట్ వచ్చేసి ఎండుమిర్చి వేసుకున్నాను, కొంచెం ఆవాలు, జీలకర్ర, సాయి మినపప్పు, నెక్స్ట్ వచ్చేసి పచ్చిశనగపప్పు. ఇది వచ్చేసి నేను చాలా ఎక్కువే వేస్తానండి, ఎందుకంటే పిల్లలకి కానీ మా వారికి కానీ అది అలా నోటికి పప్పులు తగులుతూ ఉంటుంటే వాళ్ళకి ఎక్కువ ఇష్టం అనమాట. అందుకే ఎక్కువగా వేసుకుంటాను. నెక్స్ట్ కొంచెం ఒక 5-6 పచ్చిమిర్చిని మజ్జిగ చీలికలుగా చేసుకుని వేసేసుకున్నాను అనమాట. ఇందులోకి నేను పల్లీలు వేయనండి, నాకెందుకో పులిహోరలో పల్లీలు ఉంటే అంత నచ్చదు. దానికి బదులు నేను జీడిపప్పు వేసుకుంటాను అనమాట. జీడిపప్పు కూడా మనకి ఎంత కావాలో అంత వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. చక్కగా ఆ జీడిపప్పు కూడా నిమ్మకాయ పులిహోర అవనండి, మామిడికాయ అవనండి, చింతపండు ఏదైనా ఆ పులుపు పీల్చుకుని చక్కగా పప్పు ఆ జీడిపప్పు కూడా టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. జీడిపప్పు కొంచెం లైట్గా వేగిన తర్వాత పులిహోరకి మెయిన్ ఇంగ్రీడియంట్ కలరే కదండి, ఆ కలర్కి కావాల్సింది పసుపు. పసుపు వేసేసుకున్నాను. పసుపు కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత తురిమి పెట్టుకున్న మామిడికాయ తురుమును కూడా వేసేసుకుని దీన్ని కూడా కాసేపు వేయించుకున్నాను అనమాట.
సిమ్లో పెట్టుకుని వేయించుకుంటే చక్కగా అన్ని దినుసులు లోపల దాకా వేగి మంచి టేస్ట్ ఉంటుందండి. ఓ హైలో పెట్టుకుని కంగారు కంగారుగా చేసుకునే కంటే సిమ్లో పెట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది. అన్ని పప్పులు కూడా చక్కగా వేగుతాయి అన్నమాట. ఇది వేగిన తర్వాత సాల్ట్ కూడా ఇందులోనే వేసేసుకున్నానండి. మనం రైస్లో అయినా వేసుకోవచ్చు, పోపులో అయినా వేసుకోవచ్చు. నేను ఇందులోనే వేసేసుకున్నాను. ఇన్ కేస్ మనం పులిహోరలో కలిపిన తర్వాత మనకి ఉప్పు సరిపోలేదు అంటే మనం రైస్లో కూడా మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. పోపు అంతా చక్కగా నీట్గా వేయించేసుకున్న తర్వాత లాస్ట్లో కరివేపాకు వేసుకున్నానండి. ఇందులో కొంచెం ఇంగువ కూడా వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. నేను ఇంగువ కూడా వేసానండి, ఆ క్లిప్ మిస్ అయ్యింది. పోపు అంతా వేసి పోపు వేగిన తర్వాత ముందు రైస్ చల్లారబెట్టేసుకున్నాను. చక్కగా ఫ్యాన్ గాలికి కొంచెం మనం ఆ వేడి అంతా ఆరబెట్టుకుంటే ఏంటంటే మెతుకు పొలుకు పొలుకుగా ఉంటుందన్నమాట. అలా ముద్దగా ఉంటే బాగోదు కదండి పులిహోరకి. ముందు రైస్ అంతా చక్కగా చల్లారబెట్టుకుని నెక్స్ట్ మనం రెడీ చేసి పెట్టుకున్న పోపుని తీసుకొచ్చి రైస్లో వేసేసి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. మొత్తం కలుపుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూస్తే మనకి ఇన్ కేస్ పులుపు సరిపోకపోయినా కూడా తురుముని మనం పోపులోనే వేయించేసుకోవాలని ఏముండదండి. ఇన్ కేస్ పులుపు సరిపోకపోతే మనకి ఇంకొంచెం తురుముని ఇలా డైరెక్ట్గా రైస్లో కూడా యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ బాగానే ఉంటుంది. ఫైనల్గా కలిపేసుకుని టేస్ట్ చూసుకుని పులుపు కానీ సాల్ట్ కానీ చాలకపోతే అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, రెడీ అయిపోయింది మన మామిడికాయ పులిహార. అండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. నా ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.